ఈ hydra ఏంటి సార్ పూర్తిగా కామ్ అయిపోయింది. అంటే hydra వచ్చిన కొత్తలో ఎంత హడావిడి, ఎంత హల్చల్ చేసింది హైదరాబాద్లో.
హ్మ్.
తన పని మొత్తం పూర్తి చేసింది అంటారు హైదరాబాద్ మొత్తం.
hydra గురించి మనం మాట్లాడితేనంటే అదేదో నెగెటివ్ ప్రమోషన్ చేసినట్టు. hydra పర్పస్ ఏంటి? లేక్ బాడీస్‌నో లేకపోతే ఎక్కడైనా ఎంక్రోచ్‌మెంట్స్‌ని అయితే వాటిని రిమూవ్ చేయటం. మరి అంతకుముందు జీహెచ్ఎంసీ ఏం చేస్తా ఉంది? జీహెచ్ఎంసీ చేస్తుంది కూడా అదే.
నమస్తే, welcome to three T V real estate. ఇప్పుడు మనతో ప్రముఖ real estate real estate expert Raviprakash గారు ఉన్నారు. ఆయన అడిగి hydra గురించి కొన్ని విషయాలు డిస్కస్ చేద్దాం సార్తో. సార్ నమస్తే సార్.
వెంకట గారు నమస్తే.
సార్ అయితే ఈ hydra ఏంటి సార్ పూర్తిగా కామ్ అయిపోయింది. అంటే hydra వచ్చిన కొత్తలో ఎంత హడావిడి, ఎంత హల్చల్ చేసింది హైదరాబాద్లో, భయభ్రాంతులకు గురి చేసింది కామన్ మ్యాన్ని కూడా.
హ్మ్. హ్మ్. యాహ్!
బట్ ఇప్పుడు చూస్తే అంటే hydra తన పని మొత్తం పూర్తి చేసింది అంటారు హైదరాబాద్ మొత్తం. ఎందుకు ఇంత కామ్ అయిపోయింది hydra? అసలు ప్రస్తావన లేదు మీడియాలో ఎక్కడ కూడా.
hydra hydra గురించి మనం మాట్లాడితేనంటే అదేదో నెగెటివ్ ప్రమోషన్ చేసినట్లుంటది గవర్నమెంట్‌ని. సో, ఓవరాల్‌గా మాట్లాడుకుందాం. సీ అండి, hydra పర్పస్ ఏంటి? లేక్ బాడీస్‌నో లేకపోతే ఎక్కడైనా ఎంక్రోచ్‌మెంట్స్‌ని జరిగితే వాటిని రిమూవ్ చేయటం కదా!
క్లియర్ చేయడం. అవును.
మరి అంతకుముందు జీహెచ్ఎంసీ ఏం చేస్తా ఉంది? జీహెచ్ఎంసీ చేస్తుంది కూడా అదే. దానికి కొత్త ఆర్గనైజేషన్ అవసరం ఉందా? జీహెచ్ఎంసీ చేయలేదు కాబట్టి, చేయలేకపోయింది కాబట్టి hydra వచ్చింది. జీహెచ్ఎంసీ ఎందుకు చేయలేకపోయింది? ఇక్కడ కరప్షన్ మ్యాటర్స్.
ఓకే,
మరి రేపు హైడ్రాలో కరప్షన్ ఉండదా? ఎస్, we accept అండి. ఇప్పుడు రంగనాథ్ గారు ఉన్నారు, సిన్సియర్ ఆఫీసర్. కానీ రంగనాథ్ గారు ఎంతకాలం ఉంటారు? ఇది హార్ష్గా ఉన్న, sorry for the harsh words, ప్రజల్ని పీల్చి పిప్పి చేయడానికి ఇంకొక ఆర్గనైజేషన్ని క్రియేట్ చేశారు, అదే hydra. సో దీన్ని దయచేసి నెగిటివ్గా తీసుకోవద్దు, పాజిటివ్గా తీసుకోండి. రంగనాథ్ గారు ఉన్నారు, హ్యాపీ ఇప్పుడు. బట్ రేపు ఇంకొక ఆఫీసర్ వస్తాడు, దానికి అప్పుడు పరిస్థితి ఏంటి? ఇంకా నిజాలు మాట్లాడుకుంటే అసలు గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో కరప్షన్ లేని ఆర్గనైజేషన్ ఏదన్నా ఉందా? నాకైతే తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. So Hydra is one other such organization. Ranganath గారు ఉన్నంత వరకే దాని మీద మనం డిపెండ్ అవ్వచ్చు. గవర్నమెంట్ చేయాల్సిన పని, గవర్నమెంట్ అథారిటీస్ చేయాల్సిన పని చేయలేదు కాబట్టి ఇంకో ఆర్గనైజేషన్ తీసుకొచ్చారు. బట్ ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో ఎవరికి తెలియదు. ఒకప్పుడు ఎందుకు బిల్డింగ్స్ని పడగొట్టారు?
కూల్ చేశారు.
మరి మీరు చెప్పిన పెద్ద పెద్ద నేమ్స్, పెద్ద పెద్ద ఎడ్యుకేషనలిస్ట్, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ వాళ్ళంతా ఎక్కడికి పోయారు?
వాటి జోలికి కూడా అవును,
వాళ్ళ ప్రాపర్టీస్ ఏమన్నా వాళ్ళ వాళ్ళు డిమాలిష్ చేసుకున్నారా?
లేదు
What about this properties? ఈ ఎంక్రోచ్మెంట్స్ అనేది కొత్తగా వచ్చింది కాదు, ఇది డే లైట్ రాబరీ అండి. ఇక్కడ అథారిటేటివ్గా ఇక్కడున్న అఫీషియల్స్ సహాయ సహకారాలతో జరుగుతున్నవే ఈ ఎంక్రోచ్మెంట్. సో మీ ఆఫీసర్సే చేస్తున్నారు. మళ్ళీ కొత్తగా గవర్నమెంట్ ఆర్గనైజేషన్ వచ్చి అక్కడ చేయడానికి ఏముంది? రియల్ ఎస్టేట్ని, కన్స్ట్రక్షన్ లాంటి సెక్టర్స్ని డ్యామేజ్ చేయడానికి తప్ప. That's about Hydra అండి. But anyway, I'm sorry for the harsh words.
Sir. అయితే ఈ hydra వచ్చిన కొత్తలో అంటే బాగా హల్చల్ చేసిన మాట వాస్తవం, మనందరం చూసాము.
అవును,
అంటే ప్రజల్లో బాగా వ్యతిరేకత రావడం వల్లనే ఇది కామ్ అయిపోయిందా, లేకపోతే ఇంకా ఈ యాక్టివిటీస్ని అంటే ఇప్పుడు ఇప్పుడు వస్తున్న విధి అంటే ఇప్పుడు వస్తున్న ప్రస్తావన ఏంటంటే hydra ఏం చేస్తుంది, రియల్గా పార్కుల్ని కాపాడడం, పర్యావరణాన్ని కాపాడడం, ప్రకృతిని కాపాడడం, ఇలా సాఫ్ట్ జోన్లోకి ఎంటర్ అయినట్టుగా అనిపిస్తుంది ప్రస్తుతం ప్రజెంట్ ఉన్న యాక్టివిటీస్ చూస్తుంటే.
యెస్. హ్మ్. హ్మ్. అవునండి. అవును.
అంటే ఇప్పుడు అంటే వాళ్ళ రియల్ పర్పస్ అయితే ఇది కాదు కదా.
ఎస్ అండి.
రియల్ పర్పస్ అంటే ఎన్క్రోచ్మెంట్ని కంప్లీట్గా క్లియర్ చేయడం, చెరువుల్ని కాపాడడం ఇది.
అవును. అవును.
అంటే మొత్తం hydra హైదరాబాద్లో ఉన్న చెరువులన్నింటినీ సేవ్ చేసేసింది అంటారా?
హ్మ్. సో, ఏమీ hydra వల్ల పెద్ద ఇంపాక్ట్ ఏం లేదండి. అంటే హైదరాబాద్ అర్బన్ స్ట్రక్చర్ మీద పెద్ద ఇంపాక్ట్ ఏం లేదు. ఏదో కొన్ని స్ట్రక్చర్స్‌ని అగ్రెసివ్‌గా కూల్చేశారంతే. అదేంటంటే స్పాట్‌లైట్ కోసం చేసినట్లు అనిపిస్తుంది.
అంటే రివెంజ్ పాలిటిక్స్లో దీన్ని ప్లేస్ చేశారనుకోవచ్చు.
ఆ! మేబీ. మేబీ. బట్ సీ అండి, ఇప్పుడు ఎన్ కన్వెన్షన్‌నే తీసుకుందాం. ఎన్ కన్వెన్షన్ పార్కింగ్ కోసం అక్రమంగా ఒక చెరువుని, తుమ్మడికుంట చెరువు I think, ఆక్రమించారు, యూజ్ చేస్తున్నారని ఎన్ కన్వెన్షన్ డిమాలిష్ చేశారు.
yes.
బట్ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎన్ కన్వెన్షన్ దగ్గర ఉన్న తుమ్మడికుంట చెరువులో ఒక వాటర్ ఫ్లో ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు వాటర్ ఫ్లో వచ్చే పరిస్థితులు ఉన్నాయా? రాదు కదా వాటర్. సైబర్ టవర్స్ పక్క నుంచి రావాలి. సైబర్ టవర్స్‌ని డిమాలిష్ చేద్దామా మనం? సాధ్యం కాదు కదా అది. మనం ఏ స్టేజ్కి వెళ్ళిపోయామంటే ఈ ఎంక్రోచ్మెంట్స్ ఇవన్నీ బియాండ్ ఒక లైన్ దాటేసాం. సో ఇప్పుడు దాన్ని రివోక్ చేయటం అనేది సాధ్యమయ్యే పనే కాదు. ఇప్పుడు ఆ వాటర్ ఫ్లో కావాలంటే తుమ్మడికుంట చెరువు చుట్టుపక్కల ఉన్న కన్స్ట్రక్షన్స్ని డిమాలిష్ చేయాలి. దానిలో సైబర్ టవర్స్ కూడా ఉంది. డిమాలిష్ చేద్దామా? సో it's not practical అండి.
అంటే ఇట్లా డిమాలిష్ చేసుకుంటూ వెళ్తే ఒక థర్టీ పర్సెంట్ హైదరాబాద్ని మనం డిమాలిష్ చేయాల్సి వస్తుందేమో.
ఎస్, ఇప్పుడున్న ప్రీమియం కాలనీస్ అన్నీ ఒకప్పుడు ఏంటి ఆక్రమించినవి, నోటరీను ఇంకోటో ఏదో రిజిస్ట్రేషన్స్ ఇప్పటికీ లేవు కదా.
అంతే. అవును, లేవు, చాలా ప్లేసెస్లో లేవు.
వా- అక్కడ కన్స్ట్రక్షన్స్ వచ్చినాయి అంటే ఎవరు ఎంకరేజ్ చేస్తే వచ్చినాయి? అక్కడ లోకల్ పొలిటీషియన్ లేకపోతే the then governments.
అవును,
ఇప్పుడు మీ మీ పార్టీ గవర్నమెంట్సే. అంటే డైరెక్ట్ గవర్నమెంట్ మీద మనం ఎప్పుడు దాడి చేయొద్దు. మనకు నచ్చినా నచ్చపోయినా ఈ హెడ్ ఆఫ్ the స్టేటే మనకు కూడా బాస్.
అంతే కదా సార్.
సో బట్ మన పాయింట్ని రైజ్ చేస్తున్నాం అంతే, నథింగ్ క్రిటిసిజం అంటే. మీ గవర్నమెంట్స్, మీ పార్టీ గవర్నమెంట్స్ని ఈ ఎంక్రోచ్మెంట్స్ని సపోర్ట్ చేసినాయి. ఇప్పుడు మీరు వచ్చి డిమాలిష్ చేస్తూ ఉన్నారు. ముందు ఆ ఎంక్రోచ్మెంట్కి సపోర్ట్ చేసిన ఆ మేధావుల్ని లోపలేయండి, తర్వాత సామాన్యుడి మీదకి వద్దురు కానీ.
అంటే ప్రాబ్లం క్రియేట్ చేసేది వీళ్ళే, దానికి సొల్యూషన్ చెప్పేది వీళ్ళే. అంటే ఈ ట్రా ఈ యాంగిల్లో ఏదైనా ట్రాన్సాక్షన్ బెనిఫిట్స్ జరిగాయంటారా?
అవునండి, ఇది అందరికీ తెలిసిన విషయమే కదా వెంకట గారు, మనం మాట్లాడితే బాగుండదు. ఏ బెనిఫిట్స్ లేకుండా ఇన్ని ఎంక్రోచ్మెంట్స్ అని వీళ్ళు సపోర్ట్ చేశారా? గవర్నమెంట్ అఫీషియల్స్ తెలియకుండా ఎంక్రోచ్మెంట్స్ వచ్చినాయా? The then commissioners ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? హెచ్ఎండిఏ పర్మిషన్స్ ఉన్న బిల్డింగ్స్నే మీరు కూల్ చేస్తా ఉన్నారు. మరి ఆ హెచ్ఎండిఏ పర్మిషన్స్ ఇచ్చిన ఆఫీసర్, ఆ కన్సర్న్ మినిస్టర్, ఆ minister related government, the then head of the state, ఆ చీఫ్ మినిస్టర్, వాళ్ళంతా ఎక్కడున్నారు? వాళ్ళంతా ఏం రెస్పాన్సిబిలిటీ తీసుకోరా? అంటే ఎండ్ యూజర్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా? ఇది ఎక్కడ న్యాయం అంటే? మీరే ఈ లూప్ హోల్ని, ఈ సిస్టమ్ని క్రియేట్ చేసింది. ఇప్పుడు మీరే మళ్ళీ దాన్ని తిరగరాస్తామంటున్నారు. ఏం తిరగరాస్తారో మాకైతే అర్థం కావట్లేదు. సో hydra స్టోరీ ఇప్పుడు అంతా కామ్ అయిపోయింది. మరి ఏం రా చేస్తారు?
అంటే సార్ ఇప్పుడు hydra పోలీస్ స్టేషన్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు కదా సార్.
చూద్దాం.
అంటే hydra పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి మనం ఎవరైనా కంప్లైంట్ చేయొచ్చు.
ఎస్,
ఎటువంటి కంప్లైంట్స్ ఇవ్వచ్చు అక్కడ?
ఏ కంప్లైంట్ అయినా ఇవ్వచ్చండి. మనం మన ఇంటి పక్కన ఏదో ఎంక్రోచ్మెంట్ వచ్చింది, ఆ టూ ఫ్లోర్స్ ఉన్నది వాళ్ళు వైలేట్ చేసి థర్డ్ ఫ్లోర్కో ఫ్లోర్ ఫోర్కో వెళ్ళారు, మనకు వెంటిలేషన్ ప్రాబ్లం వస్తూ ఉంది, we can go to Hydra.
okay. హ్మ్.
ఎలాంటి కంప్లైంట్ అయినా ఇవ్వచ్చు, మనకు సంబంధం లేని విషయం. మన వాటర్ బాడీని ఎవరో ఆక్యుపై చేస్తూ ఉన్నారు, మన దగ్గరలో ఉన్న వాటర్ బాడీనో లేకపోతే ఎక్కడో ఉన్న వాటర్ బాడీనో సామాజిక బాధ్యత కింద తీసుకుని మీరు వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు.
ఓకే.
తర్వాత వాళ్ళు ఏం చేస్తారనేది వేరే విషయం. ఎవరైనా ఏ ఇష్యూ గురించి అయినా హైడ్రాకి కంప్లైంట్ చేయొచ్చు.
కంప్లైంట్ చేయొచ్చు.
నా ఇంటి ముందు రోడ్డు పార్కింగ్ నెపంతో ఆక్రమిస్తున్నారు, కంప్లైంట్ చేయొచ్చు. కో లివింగ్ ప్లేసెస్, హాస్టల్స్ వల్ల కాలనీస్లో ఇబ్బంది అవుతుంది, డెఫినెట్గా కంప్లైంట్ చేయొచ్చు.
అవును.
సో ఏ ఇష్యూ అయినా కంప్లైంట్ చేయొచ్చు, బట్ దాన్ని వాళ్ళు ఎలా అడ్రస్ చేస్తారనేది ఇంపార్టెంట్.
అయితే సార్ ఇప్పుడు ఏ ఇష్యూనైనా కంప్లైంట్ చేయొచ్చు అంటే ఈ ఇష్యూస్ అన్నిటికీ వీళ్ళు సొల్యూషన్ చూపించగలుగుతారు? అంత ఈజీ అవుతుందా?
ఆ సొల్యూషన్ చూపించాల్సింది జిహెచ్ఎంసీయో ఇంకొక అథారిటీయో ఉంది కదా, వాళ్ళు చూపించలేకపోతే ఇంకొక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ న్యూ నేమ్తో వచ్చింది hydra అనేది, దానికి ఒక పోలీస్ స్టేషన్.
హ్మ్. అవును.
ఇవన్నీ ఎవరి మనీతో జరుగుతున్నాయి అంటే ట్యాక్స్ పేయర్స్ మనీతో. మీరు చేయాల్సిన పని చేయలేదు ఫస్ట్ థింగ్. ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నిటికీ మీరే సపోర్ట్. అగైన్ ఇంకొక ఆర్గనైజేషన్ క్రియేట్ చేశారు. సో రంగనాథ్ గారు ఉన్నంత వరకు యాక్సెప్ట్ చేద్దాం. నెక్స్ట్ నేను కంప్లైంట్ చేయాలంటే పే చేయాలి, దానికి సొల్యూషన్ కావాలంటే పే చేయాలి.
రంగ అంతే.
సో మనీతో
ఈ hydra పేరుతో ఇప్పుడు నష్టపోయిన ఎండ్ యూజర్ ఎవరైతే ఉన్నారో ఇంకా వాళ్ళ నెక్స్ట్ గవర్నమెంట్లో కానీ ఎక్కడ కూడా వాళ్ళకి బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే లేదు.
ఎస్ ఎక్కడా లేదండి, హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఎందుకంటే ఎప్పుడూ ఎండ్ యూజరే నష్టపోతూ ఉంటాడు. దానికి ఈ అంటే ఈ రాంగ్ ప్రాక్టీస్ జరగటానికి కారణమైన అఫీషియల్స్, గవర్నమెంట్ అథారిటీస్, కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీస్ కూడా వాళ్ళు ఎప్పుడూ నష్టపోరు.
అవును.
వాళ్ళు నేమ్ చేంజ్ చేసి ఇంకొక బోర్డు పెట్టుకుంటారు. కానీ ఎండ్ యూజర్ వాడి ప్రాపర్టీ ఉండదు, బట్ బ్యాంక్ ఈఎంఐస్ అయితే వీళ్ళు పే చేయాలి. మరి బ్యాంక్ అలాంటి అనాథరైజ్డ్ ప్రాపర్టీస్కి లోన్ ఎలా ఇస్తున్నారు?
హ్మ్. లోన్ వితౌట్ గవర్నమెంట్ పర్మిషన్స్ లేకుండా అయితే వాళ్ళు ఇవ్వరు.
ఇవ్వద్దు కదా. ఎందుకు ఇచ్చారు లోను అనాథరైజ్డ్ లేఅవుట్స్కి, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్కి? దీనివల్ల ఏమవుతుందంటే నిజంగా సీరియస్ రియల్టర్స్ కూడా దీనివల్ల ప్రాబ్లం, బ్యాడ్ టైం. దీనికి అంతటికీ కారణం ఫెయిల్యూర్ ఆఫ్ the system అంటే ఆ సిస్టమ్ని కరెక్ట్ చేద్దాం.
ఓకే.
ఇంకొక ఆర్గనైజేషన్, ఇంకొక ఆర్గనైజేషన్, ఇంకో హండ్రెడ్ ఆర్గనైజేషన్స్ వచ్చినా చేయగలిగింది ఏం లేదు.
జరిగేది.
Again burden on people.
హ్మ్. సరే, హైదరాబాద్లో ఇప్పుడు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అనేది బాగా ఎఫెక్ట్ అయిందని ఒక టాక్ అయితే మనం చాలా నుంచి వింటున్నాం government వచ్చిన తర్వాత నుంచి.
Yes yes ఎస్ అండి,
ఇది ఇప్పుడు ఏమైనా కోలుకున్న పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఎస్ అండి. యాక్చువల్గా హైదరాబాద్ ఇంపాక్ట్ అయిన మాట వాస్తవమే. Because ఎప్పుడు కూడా ట్రస్ట్ ఫ్యాక్టర్ అనేది ఇంపార్టెంట్ రియల్ ఎస్టేట్లో. నా ఇన్వెస్ట్మెంట్ సేఫ్, ఆ పీస్ ఆఫ్ మైండ్ ఉన్నప్పుడే క్లయింట్ ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వస్తాడు.
ఇన్వెస్ట్ చేస్తారు. అవును.
చాలా ఎమోషన్స్ ఉంటాయి, బట్ ఆ ట్రస్ట్ని డిస్టర్బ్ చేసింది ఇది. అంటే ఈవెన్ హెచ్ఎండిఏ ఇచ్చే పర్మిషన్స్కే వాల్యూ లేదు, రేరా పర్మిషన్స్కే వాల్యూ లేదు. మేము అనుకుంటే దేన్నైనా కూల్ చేస్తాం. సో దీనివల్ల ఇబ్బంది అయింది. బట్ నవ్వండి, hydra కామ్ అయింది. కొంతవరకు గవర్నమెంట్ కూడా దానివల్ల జరిగే నష్టాన్ని గుర్తించి మేబీ కామ్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రికవరీ ఫేజ్లో ఉందండి.
సార్.
సో రికవరీ ఫేజ్ తర్వాత ఎక్స్పాన్షన్ ఫేజ్ వస్తుంది.
హ్మ్.
డెఫినెట్గా this is the right time to buy.
ఈలోపు మళ్ళీ government Change అవుతది.
Maybe <laughs>
మళ్ళీ ఒక టూ వన్ టూ ఇయర్స్ మళ్ళీ రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోతుంది.
ఎస్ ఎస్ అండి, maybe. But as of now అయితే రికవరీ ఫేజ్లో ఉన్నాము. Right time to invest, but right kind of ప్రాపర్టీని ఐడెంటిఫై చేసి ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది.
సో ఫైనల్గా hydra గురించి మీరు పబ్లిక్, కామన్ పబ్లిక్ ఏం చెప్తారు ఏం చెప్తారు సార్?
hydra లేకపోతే ఇంకే గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అంటే పర్టికులర్గా hydra గురించి మనం మాట్లాడటం కూడా బాగుండదు. ఏ
అంటే మీరు అన్నారు జిహెచ్ఎంసీ ఉన్న తర్వాత కూడా hydra అనే ఒక అగ్రెసివ్ బాడీని తీసుకొచ్చి ఇంత హల్చల్ క్రియేట్ చేశారు, ఇది నిజంగా పనికొచ్చిందా?
ఎస్ ఎస్ చేయాల్సిన అవసరం నథింగ్ అంటే hydra చేయాల్సిన పనిలో not even point point కూడా ఏమీ చేయలేదు వీళ్ళు. అది సాధ్యం కాదని తెలుసుకున్నారు అంతే.
ఓకే.
పీపుల్ నుంచి వ్యతిరేకత రావటం, ఎండ్ యూజర్స్ నష్టపోయారు, సూసైడ్లు చేసుకున్నారు.
ఈలోపు కొంతమంది ఎండ్ యూజర్స్ నష్టపోయారు, సూసైడ్లు చేసుకున్నారు,
ఏ పెద్ద పొలిటీషియన్ ప్రాపర్టీ వీళ్ళు టచ్ చేశారా?
అవును, లేదు,
చేయలేదే. ఏ బిగ్ షాట్ ప్రాపర్టీ పర్చ వీళ్ళు టచ్ చేయలేదు. అంటే ఎంక్రోచ్మెంట్స్ అందరూ ఆర్డినరీ పీపులే చేస్తున్నారని మనం అనుకోవాలి, అంతే కదా.
అంతే. అదే అది ఎక్స్పోజ్ చేశారు,
అలాగే రంగనాథ్ గారు లాంటి సీనియర్ ఆఫీసర్ కూడా ఫామ్ సైట్స్ పర్చేజ్ చేయొద్దు, అవి చేయొద్దు, ఇవి చేయొద్దు, ఇవి చెప్పే బదులు అసలు అవి రిజిస్ట్రేషన్స్ ఎందుకు చేస్తున్నారు ఆయనకు తెలియదా? అది కూడా ప్రజలకు మంచి చేసే విధంగా ఉండాలి, కానీ ప్రజల మీద అగైన్ బర్డెన్, ఇంకొక burden.
రిజిస్ట్రేషన్ ఆపాలి కదా
So maybe next government change అయిపోతే అసలు ఈ హైడ్రానే ఉండకపోవచ్చు.
సార్. నిజంగా రంగనాథ్ గారు ఆ పొజిషన్లో ఉండి కూడా ఆయన ఎటువంటి అంటే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయకుండా ఆయన ఫామ్ ప్లాట్స్ కొనుక్కోవద్దు, ఫామ్ ప్లాట్స్ ఫామ్ ల్యాండ్స్లో మీరు ఇన్వెస్ట్ చేయొద్దని చెప్పడం ఎంత అంటే ఈయన లేకముందు నుంచి కూడా ఉంది కదా సార్ ట్రాన్సాక్షన్.
అదే చెప్తున్నానండి, ఇదంతా ఫెయిల్యూర్ ఆఫ్ సిస్టమ్. ఆ సిస్టంలో ఉన్న వ్యక్తే రంగనాథ్ గారు కూడా. సో అంటే ఆయన్ని విమర్శించట్లేదు, with all due respect.
Yes yes
మీకు తెలీదా సార్ ఫామ్ సైట్స్ ఇల్లీగల్ అన్నప్పుడు? ఫామ్ సైట్స్ ఇల్లీగల్ అన్నప్పుడు గవర్నమెంట్ ఎందుకు రిజిస్ట్రేషన్స్ చేస్తుంది? ఇది రంగనాథ్ గారికి తెలియని విషయమా? దేనికోసం రిజిస్ట్రేషన్ చేస్తున్నారు? ఆపేయచ్చు కదా రిజిస్ట్రేషన్స్.
సార్ రీసెంట్గా కూడా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి మరి ఇల్లీగల్ ఏమైనా ల్యాండ్స్ ఉంటే రెగ్యులరైజ్ చేస్తామన్నారు.
అవును. ఇంకా మాట్లాడి ఎస్ ఇంకా మాట్లాడితే ఎల్ఆర్ఎస్. ఎల్ఆర్ఎస్ అంటే ఏంటంటే అనాథరైజ్డ్ని రెగ్యులరైజ్ చేస్తారు.
అంతే
అంటే మీ రెవెన్యూ కోసం రాంగ్ ప్రాక్టీసెస్ని రెగ్యులరైజ్ చేస్తున్నారా?
అంతే.
అలాంటప్పుడు ఈ హెచ్ఎండిఏ ఎందుకు, రేరా ఎందుకు? ఇవన్నీ రంగనాథ్ గారికి తెలియదా అంటే తెలుసు. బట్ ఇలాంటి స్టేట్మెంట్స్ ఆయన ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే ఒక రియల్టరో ఒక ఎండ్ యూజరో నష్టపోతాడు. సో ఆఫీసర్స్ కూడా కొంచెం సెన్సిటివ్గా గ్రౌండ్ రియాలిటీస్ని అర్థం చేసుకుంటే బాగుంటుందండి. సో రంగనాథ్ గారు కూడా ఈ సిస్టమ్కి ఎక్సెప్షనల్ కాదేమో మేబీ, ఆయన్ని కామెంట్ చేసే స్థాయి మంది కాదు.
Okay sir, thank you.
Thank you అండి.